Tuni మండలం వెలమకొత్తూరు గ్రామంలో తలుపులమ్మ అమ్మవారి గంధ అమావాస్య ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన జాతరలో బాలు రైడర్స్ డీజే ఈవెంట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
తుని నియోజకవర్గం వెలమ సంఘం అధ్యక్షుడు రొంగలి సత్యనారాయణ అలియాస్ అబ్బు గేదెల లోవరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాలు రైడర్స్ ఈవెంట్స్ ప్రేక్షకులను విశేషంగా అలరించింది. ఈవెంట్ సందర్భంగా రొంగలి అబ్బు, గేదెల లోవరాజు కళాకారులతో కలిసి స్టెప్పులు వేసి ప్రేక్షకులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా అబ్బు మాట్లాడుతూ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ whip Yanamala Divya, sugar factory మాజీ చైర్మన్ సుర్ల లోవరాజు తదితర నాయకుల ప్రోత్సాహంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆనందం వ్యక్తం చేశారు. అమ్మవారి కృపతో కార్యక్రమాలను ప్రతి ఏటా ఏర్పాటు చేస్తూ వస్తున్నామని తెలిపారు. కిల్లి శ్రీను, కర్రి బంగారు నాయుడు, భోజనానికి నరేష్, కర్రి శ్రీను తదితరులు ఈవెంట్ నిర్వహణలో పాల్గొన్నారు.
ఎంతో మంది అంటే మాకు తెలియదు కానీ ఎంతో మంది అడుగుతూ ఉంటారు, సార్ అబ్బు గారు మీ ప్రోగ్రాం ఉందా, మీ ప్రోగ్రాం ఉందా అని. అందుకని ముందుగా మీ అందరికీ కూడా ఆడియన్స్ మీ తల వంచి హృదయాభినందన చేసుకుంటున్నాం. ఎందుకంటే ఆడియన్స్ ఉంటేనే డాన్సర్స్ ఉంటారు, డాన్సర్స్ ఉంటేనే అందరూ మనం కలిసి ఉంటాం కాబట్టి ముందుగా. అలాగే మరి నేను తొంభై ఆరు నుంచి కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి కూడా ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. దినదిన అభివృద్ధిగా ఈ రోజునంత ఈ స్థాయికి రావడానికి గల కారణాలు మరి ఆ తల్లి ఆశీస్సులు ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి ఇంత ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఇంత శక్తి అంత శక్తి ఇస్తుంది ఆవిడ. ఆ శక్తి పెట్టే మేము అంత చేయగలుగుతున్నాము. అలాగే మా అందరికీ కూడా సహకరించినటువంటి మరి ఫస్ట్ చాలా మందిని తీసుకొచ్చాం. తర్వాత ఎనిమిది సంవత్సరాలు లుక్కు రాజశేఖర్ని వాడాను. లుక్కు రాజశేఖర్ తర్వాత నెక్స్ట్ నాకు బాలుని మా ఎంఎస్ఎన్ బాబు పరిచయం చేశాడు. పది సంవత్సరాలు అవుతుంది ఈ రోజుకి. మరి ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా బాలు నన్ను వదలలేదు, నేను బాలును వదలలేదు. ఏంటంటే అటువంటి అవినావ సంబంధం ఉంటేనే ఏదైనా మనం సక్సెస్ చేయగలుగుతాము. అలాగే నాతో పాటు మా బావ ఈ యొక్క కార్యక్రమంలో మరి ఎంఎస్ఎన్ గారు కానీ మా బ్రదరు బాబు స్టూడియో ఆయన కూడా ఇవన్నీ కూడా కొరియోగ్రాఫర్ కానీ మరి డిజైనింగ్ కానీ ఆల్రెడీ ఉన్న డైరెక్షన్ లోవరాజు గారు నేను చేసినప్పటికీ కూడా మరి ఇంత చక్కటి కార్యక్రమం మీరందరూ వచ్చి అమ్మవారు మీ అందరి మనసుల్లో కూడా మీ అందరినీ ఆశీర్వదించాలని, అలాగే మరి వచ్చినటువంటి ఆర్టిస్ట్.
సుత్తి పలుకు పారా తీయండి.